నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ journalist daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మనం చూస్తూ ఉన్నాం గత 2-3 రోజుల నుంచి కంటిన్యూ అవుతా ఉంది ఈ శివాజీ గారికి సంబంధించి లేడీస్ కి ఏదైతే ఆయన అన్వయించి మాట్లాడారు, దీనికి సంబంధించి మహిళా కమిషన్ లో కేసు ఫైల్ అయింది అండ్ 27th hearing కూడా ఉంది, అయింది సబ్మిట్ చేయాలి.
యా
ఈ మధ్యలోని ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అనసూయ గారు ఎక్కువ దీనికి రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే counter to counter, counter to counter ఆమె ఇస్తూనే ఉన్నారు. మిగిలిన వాళ్ళకన్నా తను ఎక్కువ లీడ్ తీసుకుంటున్నారు. So what is the background reason?
Yeah background అంటే మేబీ కామెంట్లలో చాలా మంది అనసూయ ఫోటోలు పెట్టారు. చాలా మంది లాగే ఆమె కూడా కామెంట్ చేసింది. ఫస్ట్ శివాజీ వ్యాఖ్యలకి రియాక్ట్ అయిన వాళ్ళల్లో చాలా మంది అయ్యారు. చిన్మయి అయింది, చాలా మంది కూడా అయ్యారు.
అవును,
ముఖ్యంగా మహిళా సంఘాలు బాగా రియాక్ట్ అయ్యారు. అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా మేల్ పర్సన్స్ కూడా నవదీప్, ఆర్జీవి ఇంకా మామూలుగా ఆయన ముందు నుంచి కూడా విమెన్ అడ్వాన్స్గా ఉండడాన్ని, మోడర్న్గా ఉండడాన్ని ఆర్జీవి ప్రోత్సహిస్తూ ఉంటాడు.
ఆర్జీవి అయ్యారు, తర్వాత విష్ణు.
సో ఇది బేసిక్గా నేను ఆల్రెడీ చెప్పినాను, ఇది ఫ్యూడల్ వర్సెస్ మార్కెట్. అంటే ఉమెన్ బాడీని ఇటు మన పేట్రియార్క్ పితృస్వామ్య భావజాలం కంట్రోల్ చేస్తుంది. అలాగే మార్కెట్ కూడా, అంటే ఇవాళ ఉన్న కన్జ్యూమరిజం కూడా ఇంకొక పద్ధతిలో ఉమెన్ బాడీని కంట్రోల్ చేస్తుంది. పితృస్వామ్య భావజాలం ఏమో మేల్ డామినెంట్ సొసైటీ కాబట్టి మగవాడికి స్త్రీ లొంగి ఉండాలి, మగవాడి కింద స్త్రీ ఉండాలి, స్త్రీకి ఫ్రీడమ్ అనేది ఉండకూడదు అనేది మనుధర్మశాస్త్ర ప్రకారంగా డివైడ్ చేసి స్త్రీ తక్కువ కైండ్ ఆఫ్ జీవి మగవాడితో పోలిస్తే అనేది మన ధర్మశాస్త్రాలు ఇవన్నీ కూడా చెబుతాయి. వీటికి ఎగ్జంప్షన్స్ కొంతమంది స్త్రీలు మాత్రమే కనబడతారు. కానీ ఎప్పుడు మనం ఎగ్జంప్షన్స్ని ఫాలో కాకూడదు. చాలామంది తీసుకొచ్చి గార్గి లేదా ఇంకొక ఆమె లేదా అప్పుడు అవన్నీ మాట్లాడతారు, కానీ అవి ఎగ్జంప్షన్స్. ఎక్సెప్షన్స్ని మనం ఎప్పుడు కూడా ఫాలో కాకూడదు. ఓవరాల్గా నార్మ్ ఏమిటి, సమాజంలో సహజంగా ఉండే ఇదేంటి, నామ్ అంటారు, నామ్ ఏంటనేది చూడాలి మనం.
సహజంగా ఉంటది.
అలాగే చూసినప్పుడు మనకి ఏంటంటే స్వాతంత్రాన్ని రాకముందు కూడా చాలా ఘోరమైన పరిస్థితిలో స్త్రీ ఉంది. ఆ తర్వాత కూడా అనేక పోరాటాలు స్త్రీ చేయాల్సి వచ్చింది. ఎడ్యుకేషన్ విషయంలో కానీ, పబ్లిక్ స్పేస్ అంటారు, పబ్లిక్ స్పేస్లో స్త్రీ కనబడడం కానీ, అవన్నీ కూడా కొట్లాడి అనేక ఉద్యమాల ఫలితంగా ఇవాళ స్త్రీలు కూడా అనేక రంగాల్లో ఉన్నారు. నిజానికి ఈ మోడీ ప్రభుత్వం వచ్చినా కూడా చాలామంది బీజేపీ వాళ్ళు శివాజీని సపోర్ట్ చేస్తారు, కానీ నిజానికి మోడీ ప్రభుత్వం స్త్రీలకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి స్త్రీల ఈవెన్ 33% బిల్లు కానీ అసెంబ్లీ పార్లమెంట్లలో, అలాగే ఇవాళ జన్ధన్ ఖాతాల్లో కూడా చూసుకుంటే స్త్రీలవే ఎక్కువ ఉన్నాయి.
స్త్రీ శక్తి. అవును అవును.
అంటే ఈ మధ్య ఈ 10 ఏళ్లలో ఇండియాలో వచ్చిన మార్పుల్లో, ప్రధానమైన మార్పుల్లో స్త్రీలు అన్ని రంగాల్లోకి బలంగా రావడం అనేది ఒక ప్రధాన మార్పు కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ దాని స్టార్టప్స్లో స్త్రీ వ్యాపారవేత్తలు విపరీతంగా వస్తున్నారు.
అవును.
అట్లాగే మన కార్పొరేట్ ఫీల్డ్ ఏదైతే సాఫ్ట్వేర్ కావచ్చు, మిగతా ఫీల్డ్స్లో కూడా బలంగా స్త్రీ ఇది వస్తుంది. అలాగే గ్రామాల్లో కూడా డ్వాక్రా సంఘాలు, ఇలాంటి స్త్రీల సంఘాలు, ఎందుకంటే స్త్రీ ఓట్లు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి పథకాలు కూడా వాళ్ళ చుట్టూ ఉండడం. మొన్న బీహార్లో జరిగినప్పుడు కూడా మనం చూసాం, మహిళలే నితీష్ కుమార్ అధికారం రావడానికి ప్రధాన కారణం. ఈ కాంటెక్స్లన్నీ మర్చిపోయి శివాజీ లాంటి వాళ్ళు ఏంటంటే పాత చింతకాయ పచ్చడి భావాలతో కొంత మాట్లాడడం, ముఖ్యంగా మహిళల వస్త్రధారణ మీద గట్టిగా అటాక్ చేయడం అనేది ఈ మధ్యకాలంలో చాలా మంది చేస్తున్నారు.
అవును.
శివాజీ కూడా ఆ కైండ్ ఆఫ్ వ్యక్తి. ఎందుకంటే వీళ్ళకి ఏమి డేటా చెప్పరు. ఎప్పుడైనా మనం ఒక విషయాన్ని చెప్పేటప్పుడు డేటా సపోర్ట్ ఉండాలి. అంటే స్త్రీలు ఫలాని బట్టలు సరిగా వేసుకోకపోవడం వల్ల రేపులు జరుగుతున్నాయి, స్త్రీల మీద అత్యాచారాలు లేకపోతే దాడులు జరుగుతున్నాయని చెప్పేటప్పుడు దానికి డేటా ఉండాలి.
అవును.
97% రేపులు ఇండియాలో తెలిసిన వాళ్ళు చేస్తున్నారు. ఓన్లీ 3% మాత్రమే కొత్త వ్యక్తులు చేసేది. మనం డేటా చూస్తే తెలుస్తుంది మనకి.
తెలిసిన వాళ్ళు చిన్న పిల్లలు అండ్ వృద్ధులు కూడా ఉంటున్నారు వాళ్ళల్లో.
అదే తెలిసిన వాళ్ళు, బంధువులు వీళ్ళే 97%.
అవును.
ఇక్కడ బట్టలకి రేపులకి సంబంధం లేదు.
దానికి సంబంధం లేదు.
ఫుల్గా బట్టలు వేసుకున్న వాళ్ళు రేపులు చేస్తున్నారు కాబట్టి అది సంబంధం లేదు.
అవును.
రెండోది ఏంటంటే స్త్రీ బాడీ మీద రైట్స్ ఎవరికి ఉండాలి, మగవాడికి ఎందుకు ఉండాలి, మగవాడు ఎలా డిసైడ్ చేస్తాడు? మామూలుగా ఇప్పుడు భార్యాభర్తల్లో నువ్వు ఇలాంటి ఒక అకేషన్కి వెళ్తుంటాం పార్టీకి, భార్య చెప్పొచ్చు భర్తకి నువ్వు ఈ ప్యాంట్ వేసుకో, ఈ షర్ట్ వేసుకో బాగుంటుంది ఈ అకేషన్కి అని చెప్పొచ్చు. అంటే మనకి సందర్భాన్ని బట్టి బట్టలు వేసుకుంటాం, కొన్ని కాంటెక్స్ని బట్టి, అలాగే కంఫర్ట్ని బట్టి కూడా.
అవును. అవును.
ఇప్పుడు నేను కొన్ని రకాల బట్టలు నేను వేసుకోలేను, ఎందుకంటే నాకు అది కంఫర్ట్గా ఫీల్ కాను నేను, కాబట్టి అది నా ఫ్రీడమ్.
అవును.
అది స్త్రీలు కూడా అంతే, వాళ్ళ కంఫర్ట్ చూసుకుంటారు. తర్వాత వాళ్ళు కొంతమందికి గ్లామరస్గా కనిపించాలి, పార్టీ వేర్ అని సపరేట్గా ఉంటుంది, అది సందర్భాన్ని బట్టి మారుతుంటాయి.
వాళ్ళ టేస్ట్ అండ్ కంఫర్ట్ని బట్టి.
అదంతా లేకుండా ఒక బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చేసి మీరు చీరలే కట్టుకోవాలంటే, చీరలు కట్టుకుంటే చాలా మందికి చాలా చికాకుగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. ప్రతిసారి రోజు చీరలు కట్టుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది, అనీజినెస్ ఉంటుంది.
అనీజీనెస్ ఉంటది కొంచెం.
దాన్ని నువ్వు అసలు చెప్పడానికి అనేది చాలా ఇంపార్టెంట్.
అది మెయిన్. అవును.
నువ్వు స్త్రీల బట్టలు ఏం వేసుకోవాలో చెప్పడానికి అంటే అతను చెప్పిన పద్ధతి కూడా చాలా వల్గర్గా ఉంది. ఆ లాంగ్వేజ్,
వల్గర్గా ఒక సైకియాట్రిక్ ఇది కనిపిస్తుంది అబ్బా మాటల్లో.
అతను ఒక సిక్ పర్సనాలిటీ అనేది అనిపిస్తుంది. ఇతనికి ఏమన్నా మెంటలీ ఏమన్నా రిటార్డెడ్ పర్సనా అనిపించేట్టుగా ఉంది. ఆర్జీవి కరెక్ట్గా అదే చెప్పాడు. సో అలాగా ఈవెన్ అతను ఎవరు నవదీప్ ఆ సినిమాలో అతను ఖండించాడు. తర్వాత మంచు విష్ణు నేను సారీ చెప్తున్నాను వాళ్ళ తరపున అన్నాడు. ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ నేను ముందే చెప్పాను, సారీ చెప్తాడు ఇతను కావాలని చేశాడని కూడా చెప్పాను నేను.
అవును.
సినిమా పబ్లిసిటీ కోసం, తన పబ్లిసిటీ కోసం శివాజీ డ్రామాటిక్గా ఇలా మాట్లాడడం ఇప్పుడు కొత్త కాదు. ఇంతకుముందు కూడా ఇంటర్వ్యూలో అతను బయట బాగా నటిస్తాడు. నేను ఆ మధ్య కూడా ఒక వీడియో చేస్తే అతను నా వీడియోని తీయించాడు కూడా.
సినిమా కన్నానా?
సో అతను హర్ట్ అయిపోయాడు నా వీడియో చూసి. ఎందుకంటే అతను మంచి నటుడు, ఎక్కడ సినిమాల కంటే కూడా బయట మంచి నటుడు. అది అతని ఇంటర్వ్యూలో చూస్తే తెలుస్తుంది. అతని స్లోగా మాట్లాడే పద్ధతి, ఓవర్ డ్రామటైజేషను ఇవన్నీ తెలిసిపోతాయి జనాలకి.
బాడీ లాంగ్వేజ్ అర్థమైపోతుంది.
ఫేక్ వ్యవహారాలు ఇతనిలో బాగా పుష్కలంగా ఉన్నాయని తెలిసిపోతుంది.
అవును.
అతను అయితే ఈ మధ్య మళ్ళీ రెండవ రాకడలాగా సినిమాకి కంబ్యాక్ వచ్చాడు. మంచి నటుడు, సినిమాలో కూడా మంచి నటుడు, నో డౌట్ అతను. కాకపోతే ఏంటంటే వీళ్ళు వివాదాస్పదం పాపులర్ కావడానికి సినిమా పాపులర్ కావాలి, తను పాపులర్ కావాలన్న యాంగిల్లో అతను మాట్లాడాడు. రెండోది అతని భావజాలం కూడా అదే అని అర్థమవుతుంది. సో ఇతను వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ కూతురు, నాకు తెలీదు వాళ్ళ ఫ్యామిలీ గురించి, కానీ వాళ్ళే ఇతని మాట వింటారని నాకు డౌట్. విన్నట్టు నటిస్తారేమో కానీ ఎవరు ఇవాళ వినరు.
అంతే.
వీడు చేదస్తం కాడని బయట తిట్టుకుంటారు ఖచ్చితంగా.
అవును.
అలాంటిది బయట వాళ్ళు ఎందుకు వింటారండి ఇతని మాట? ఎవరైనా ఎందుకు వినాలి?
అవును.
నువ్వెవడు కంట్రోల్ చేయడానికి, ఇది నా బాడీ. అదే ఆమె చెప్పింది, అనసూయ చెప్పింది దాని తప్పేం లేదు. అనసూయ ఏం చెప్పింది, నా బాడీ ఇది, నా బాడీని నువ్వు కూడా కంట్రోల్ చేయడానికి అనే యాంగిల్లో ఆమె మాట్లాడింది.
అవును.
అది కూడా ఆమె ఏదో పోస్ట్ పెట్టలేదు, ఆమె ఒక బట్టల దుకాణాన్ని ప్రారంభించారు పోయినప్పుడు విలేకరులు అడిగినప్పుడు కాంటెక్స్లో చెప్పింది.
ఓపెనింగ్ కోసం. అవును.
దానికి శివాజీ రెచ్చిపోయి మళ్ళీ నీ రుణం తీర్చుకునే అవకాశం నాకు వస్తుంది ఇవన్నీ మాట్లాడు. అది ఎక్స్ట్రా వ్యవహారం.
అవునవును. అవును.
అతను ఖండించినప్పుడు సారీ చెప్పినాడు, సారీ చెప్పినప్పుడు గమ్మున ఉండాలి, మళ్ళీ వాళ్ళకి సమాధానాలు ఇవ్వడం కరెక్ట్ కాదు.
అవును.
దాంతో ఆమె మళ్ళీ చెప్పింది, నీ సపోర్ట్ నాకేం అవసరం లేదు, నువ్వేం నా రుణం తీర్చుకోవాల్సిన అవసరం లేదు, నా సపోర్ట్ సిస్టమ్ నాకుంది, నా భర్త ఉన్నాడు, నా స్నేహితులు ఉన్నారు, నా సపోర్ట్ సిస్టమ్ నాకుంది, నాకు తెలుసు ఎలా డీల్ చేయాలో. నేను కూడా హీరోయిన్ కాదు కదా నువ్వెందుకు స్పందించావు అంటే, నేను కూడా కొన్ని సినిమాల్లో లీడ్ రోల్ చేశాను, అది నిజం కూడా. మమ్ముటితో కూడా ఆమె మలయాళంలో లీడ్ రోల్ చేసింది ఒక సినిమాలో. సో అసలు హీరోయిన్లు అంటే హీరోయిన్లే ఎందుకు రెస్పాండ్ అవ్వాలి? ఇది స్త్రీలందరికీ వర్తించే విధంగానే కదా అతను అన్నాడు.
అవును.
మీ సామాన్లని, ఆ భాష ముమ్మనే భాష, అంత ఘోరంగా ఒక పబ్లిక్గా ఇవాళ అసలు నిజంగా కూడా అతను కేసు పెట్టాలి, లీగల్ చర్య తీసుకోవాలి.
అవును. అసలు ఆ భాష ఏంటి సార్ అది? అసలు సామాన్లు ఏంటి అసలు? అవును.
ఎందుకంటే అతనికి ఏదో తెలియని కుర్రవాడో లేకపోతే ఇంకొకటే కాదు, అతనికి అన్నీ తెలుసు.
లేదా సినిమా డైలాగ్ సినిమాల్లో ఏదో అన్నారంటే.
పొలిటికల్ కూడా అతనికి బాగా చైతన్యం ఉంది. అమరావతి ఉద్యమాలు నడిపాడు, గరుడ పురాణాలు ఇవన్నీ, గరుడ పురాణ శివాజీ అంటారు అతన్ని.
అవును.
కుట్ర థీరీలన్నీ చెప్పాడు అతను. ఖాళీగా ఉన్నప్పుడంతా అవే మాట్లాడాడు అతను.
అవునవును. అవును. అవును.
సో అవన్నీ తెలుసు అతనికి, ఏమి అమాయకుడు కాదు అతను, అమాయకంగా చెప్పింది కాదు, తెలిసి అతను అన్నాడు కూడా కదా, మీరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు అవన్నీ కూడా అన్నాడంటే ఏమనుకుంటే ఇక్కడ కుదరదు. లీగల్గా కూడా నువ్వెవరినా అబ్యూజ్ చేస్తుంటే నీ మీద కేసు పెట్టచ్చు.
అవును.
సో he abused women క్లియర్గా, కాబట్టి ఎవరైనా ఉమెన్ కేసు పెట్టచ్చు. ఇప్పుడు నేరెళ్ళ శారద మామూలుగా ఆమె అనేక విషయాల్లో చాలా ప్రోయాక్టివ్గా స్పందిస్తుంటారు, అలాగే దీంట్లో కూడా స్పందించారు.
అవును.
ఖచ్చితంగా అతను లీగల్ దీన్ని ఎదుర్కోవాలి. ఎందుకంటే లీగల్ లేకపోతే వీళ్ళకందరికీ ఉండే ఇదేంటంటే చెప్పేద్దాము, చెప్పేద్దాము తర్వాత సారీ చెప్పుదాం అనేది బాగా సారీ చెప్పేస్తే పోతుందా?
Freedom of speech వీళ్ళ ఇష్టం ఏదైనా ఇదొకటి బాగా అలవాటైంది.
నువ్వు కావాలని చేసి సారీ చెప్పావు అంటే ఖచ్చితంగా కేసు ఎదుర్కోవాలి.
అవును.
అలాగే కేసులు పెట్టి ఇలాంటి వాళ్ళని చేస్తే కానీ వీళ్ళు ఇట్లాంటివి తగ్గదు.
అవును.
కాబట్టి కావాలనే రెచ్చగొట్టాడు. దీని మీద అతనికి బాగా ఇదైంది. అయితే ఇక్కడ ఇంకొక ఇది కూడా చూడాలి, శివాజీ కంటే కూడా ఘోరంగా ఉన్నాయి కామెంట్స్.
ఉమ్, ఉమ్.
పోస్టులలో చూసుకుంటే మొన్న ఎవరో ఒకటి చూస్తే 87% శివాజీని సపోర్ట్ చేస్తున్నా ఉంటే ఒక యూట్యూబ్ పోల్లో చూశాను నేను.
ఆ,
అంటే అంత ఘోరంగా మన సమాజంలో స్త్రీల అంటే స్త్రీలను అనేక రంగాల్లో స్త్రీల డామినేషన్ని తట్టుకోలేని బ్యాచ్, వాళ్ళ ఇంట్లో కూడా స్త్రీలు వాళ్ళ మాట వినరు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ అంతా బయట చూపిస్తుంటారు.
ఆ, అవును.
వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళని కేర్ చేయరు. వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ కూతురు, వాళ్ళ భార్య, లేకపోతే వాళ్ళ మదరు వాడిని పట్టించుకోరు.
అవును.
అలాంటి చేతగాని బ్యాచ్ అంతా ఇక్కడ వచ్చి డామినేషన్ చూపిస్తుంది.
బయటపడిపోతూ ఉంటారు.
ఈవిడ అదే అనింది, నువ్వు చేతగానోడు కాబట్టి నువ్వు వేరే వాళ్ళని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నావు, ఇది నార్సిసిస్టిక్ లక్షణం అనేది కూడా ఈమె మాట్లాడింది.
ఆ, ఆ,
అంటే ఎవరైనా ఒక అసెట్ టు ఉమెన్, అది ఎవరైనా కావచ్చు, దివ్వెల మాధురి గురించి కూడా చెప్పేటప్పుడు చెప్పాను నేను.
అవును.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఉమెన్ కూడా దీంట్లో భాగమే.
ఉమ్,
ఉమెన్కి కూడా ఒక మామూలుగా ఉండే హౌస్ వైఫ్లు, తర్వాత తాము ఎదిరించలేక ముందుకు రాలేని స్త్రీలు ఎవరైనా ముందుకొచ్చి వస్తుంటే వాళ్ళని తట్టుకోలేరు.
తట్టుకోలేరు.
ఆ జలసీ పనిచేస్తుంది.
ఉమ్,
వీళ్ళు ఇంత ఫ్రీడమ్ ఉన్నారే, వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఉన్నారే, మనం ఉండలేకపోతున్నామే అన్న ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి వీళ్ళు కూడా వాళ్ళని తిడతా ఉంటారు, ఇలాగే ఎందుకు బట్టలు వేసుకునేది, వీళ్ళకి కూడా అవన్నీ ఉంటాయి, కానీ వీళ్ళు చేయలేరు.
ఉమ్, ఉమ్, అవును.
చేసే వాళ్ళని చూసి వీళ్ళు మాట్లాడుతుంటారు.
మాట్లాడుతూ.
సో ఇక్కడ బాటం లైన్ ఏంటంటే ఇలాంటివన్నీ అనేకం దాటుకొని స్త్రీలు వస్తున్నారు. ఒక రకంగా శివాజీ లాంటి వాళ్ళు మంచి చేస్తారు స్త్రీలకి, ఎందుకంటే ఇలాంటి వచ్చినప్పుడు ఇంకా కసి పెరుగుతుంది, మనం ఇంకా గట్టిగా పోరాడాలి సమాజంలో అని ఐక్యత పెరుగుతుంది,
ఉమ్. ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా తొక్కాలన్న ఆలోచన పవర్ పెంచుకుంటారు.
ఇంకా ధైర్యం వచ్చి మరి ఇంత కసిగా ముందుకెళ్తారు.
ఆ,
ఆ రకంగా శివాజీ లాంటి వాళ్ళు